Hi viewers, welcome to VarVik Talks. అంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నది హంపి. హంపి అనగానే మనకు గుర్తొచ్చేది విజయనగర సామ్రాజ్యం, శ్రీకృష్ణదేవరాయలు. విజయనగర సామ్రాజ్యానికి హంపి కొలువు. ఇక్కడ రాతి చెక్కటాలకి, శిల్పకళలకి ప్రతీక. సో ఈ హంపి సామ్రాజ్యం మనకి కృష్ణదేవరాయల తర్వాత బ్రిటిష్ సామ్రాజ్యంలోకి వెళ్ళినప్పుడు మొత్తం ధ్వంసం అయిపోయింది. ఇప్పుడు మనం చూస్తున్నది విరూపాక్ష టెంపుల్. మొత్తం చాలా వరకు శిథిలావస్థలోకి వెళ్ళిపోయినాయి హంపీలో ఉన్న రాతి చెక్కటాలు కానీ, గుడులు కానీ. కానీ ఇక్కడ ఉన్న విరూపాక్ష టెంపుల్లో ఉన్న నందికి మాత్రం భద్రంగా ఉంది. అందుకనే ఇక్కడ ఆ నందికి అంటే శివుడికి రోజు పూజలు జరుగుతాయి. ఇక్కడ ఆ శివుణ్ణి విరూపాక్షగా పిలుస్తూ ఉంటారన్నమాట. మనం విరూపాక్ష టెంపుల్ చూసేసిన తర్వాత చూడగలిగినది పక్కనే ఉన్న కోనేరు. దాన్ని పుష్కరిణి అంటారు. బ్రహ్మోత్సవాల టైంలో ఈ పుష్కరిణిలో చాలా బాగా ఉత్సవాలు అనేవి జరుగుతాయి అన్నమాట. పుష్కరిణి మొత్తం పూలతో, దీపాలతో చాలా బాగా అలంకరిస్తారు. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. మనం ఫస్ట్గా చూసేది విరూపాక్ష టెంపులే. హంపీలోకి ఎంటర్ అయిన వెంటనే ఈ హంపీలో మనం చూడాలంటే 20-30 రోజులు సరిపోవు, అన్నీ ఉన్నాయన్నమాట ఈ ప్రదేశంలో. ఇది అప్పట్లో విజయనగర సామ్రాజ్యం టైంలో సెకండ్ లార్జెస్ట్ ప్లేస్గా కూడా పేర్కొన్నారు. ఎందుకంటే మన దేశం నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా చాలా మంది వచ్చి ఇక్కడ ట్రేడింగ్ చేసేవారు అన్నమాట. హంపీలో ట్రేడింగ్కి ప్రతీక అప్పట్లో. ఎందుకంటే వజ్రాలు, వైడూర్యాలు అన్నీ ఇక్కడ అమ్మేవారు. వాళ్ళు వచ్చి బిజినెస్ అనేది చేసేవారు అన్నమాట. ఈ హంపి మొత్తం చాలా పెద్ద విస్తీర్ణతలో ఉంటుంది. మనం 20-30 రోజులు అక్కడ ఉండి చూడలేం కాబట్టి మనకి అందుబాటులో ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా ఒక 65 ప్లేసెస్ని మనకి చూడటానికి అనుగా పెట్టారన్నమాట. ఈ 65 ప్లేసెస్ని మనం 2 డేస్లో విజిట్ చేసేయచ్చు. సో మనకి డైరెక్ట్గా మనం ట్రాన్స్పోర్ట్లో వెళ్ళొచ్చు, లేదంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఆటోస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తుంది విరూపాక్ష టెంపుల్ ఫ్రంట్ వ్యూ అన్నమాట. చూసారా ఎంత పెద్ద గోపురం, ఎంత అద్భుతంగా ఉందో చూసారా. చాలా చెట్లతో, కొండలతో, కోనలతో చాలా అద్భుతంగా ఉంటుంది. హంపీలో మనం ఎటు చూసినా కూడా రాతి చెక్కడాలు, రాళ్ళు, పచ్చని వాతావరణం, చెట్లు వీటి మధ్య ఉంటుంది. చూడటానికి అతి సుందరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ చూడాల్సిన ప్లేస్ హంపి. మనం హంపి నుంచి కొంచెం ముందుకు వస్తే మనకు అక్కడ మార్కెట్ ప్లేస్ అనేది కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఇక్కడ హంపీలో చాలా మార్కెట్ ప్లేసెస్ ఉంటాయి. అప్పట్లో ఒక్కొక్క చోట ఒక్కొక్కటి అమ్మేవారు. ఇప్పుడు మనం చూస్తున్న మార్కెట్ ప్లేస్లో అప్పట్లో మనకి వజ్రాలు, వైడూర్యాలు అన్నీ అమ్మేవారు అన్నమాట. చాలా పెద్ద ప్రాంగణం, చాలా పెద్దగా ఉంటుంది. బట్ చాలా వరకు ఆ మార్కెట్ ప్లేస్ కూడా శిథిలావస్థలోకి వెళ్ళిపోయింది అనమాట.
చూడండి ఎంత బాగుందో. మనకి ఎక్కడ చూసినా కూడా రాతులు, చెట్లే కదా కనిపిస్తాయి. చాలా పచ్చని వాతావరణం, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అస్సలు పొల్యూషన్ అనేదే ఉండదు. చాలా మంచి గాలి, మంచి ప్లేస్, మంచి నేచర్, బాగా ఎంజాయ్ చేయొచ్చు. నేచర్ని ఇష్టపడే వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ చేయాలి. మనం ఇక్కడ హంపీలో చూడటానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి. హంపీలో చాలా వరకు గుళ్ళలో పూజలు అనేవి జరగవు. ఎందుకంటే వాళ్ళు శిథిలావస్థలోకి వెళ్ళిపోయిన తర్వాత మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఏ రాతి చెక్కటంకైనా ఏ విగ్రహంకైనా కూడా చిన్న డ్యామేజ్ ఉన్నా కూడా మనం పూజలు చేయం. సో అందుకని చాలా వరకు ఇక్కడ గుడుల్లో పూజలు అనేవి జరగవు. ఎందుకంటే అప్పుడు వాళ్ళు చాలా ధ్వంసం అనేది చేసేసారు. ఇప్పుడు మనం వెళ్తున్నది ఎదురు బసవన్న. ఎదురు బసవన్న అంటే మనం తెలిసినట్టే ప్రతి గుళ్ళో శివుడు ముందు నంది ఉంటుంది. అలాగే ఈ విరూపాక్ష టెంపుల్లో ఈ విరూపాక్షకి ఆపోజిట్గా మనకి నంది అనేది కనిపిస్తూ ఉంటుంది. మన దీన్ని ఎదురు బసవన్న అంటారు. ఎందుకంటే గుడి ఆపోజిట్ రోడ్లో మనకి కొండ దగ్గర ఈ బసవన్న అనేది ఉంటారు. ఇది ఏకశిల విగ్రహం. చూసారా ఎంత పెద్దగా ఉందో. మండపం కూడా చూసారా ఎంత పెద్దగా ఉందో. ఆ మండపం కూడా చాలా వరకు డ్యామేజ్ అయిపోయినది. బట్ డ్యామేజ్ అయిపోయినది. సో అది పడకుండా ఉండటానికి సపోర్ట్ సిస్టమ్గా మళ్ళీ రాళ్ళు పెట్టి అలా పెట్టున్నారన్నమాట. ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వారు మన ఫ్యూచర్ జనరేషన్స్ కోసం చూపించడానికి చాలా వరకు కృషి చేస్తున్నారు. ఎక్కడ డ్యామేజెస్ అవ్వకుండా ఉన్న వాటిని చాలా భద్రపరుస్తూ ఉన్నారు. మనం ఎదురు బసవన్న, పుష్కరిణి, మార్కెట్ ప్లేస్, విరూపాక్ష టెంపుల్ చూసేసిన తర్వాత మనం చూడాలనుకున్న నెక్స్ట్ ప్లేస్ ఏంటి అంటే హేమకుంట హిల్. హేమకుంట హిల్ అనేది మనకి ఇక్కడ ఫేమస్ హంపీలో. ఎందుకు అంటే ఈ హేమకుంట హిల్ నుంచి మనం sunset and sunrise views అనేవి చూడొచ్చు అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ చాలా మంది మన స్టేట్స్ నుంచే కాకుండా పక్క స్టేట్స్ నుంచి వస్తారు. పక్క స్టేట్స్ అనే కాదు, ఫారెన్ నుంచి కూడా చాలా మంది వచ్చి ఇక్కడ స్టే చేస్తారు, ప్లేస్ అన్ని విజిట్ చేస్తారు. చూడటానికి చాలా బాగుంటుంది. శిల్ప కళలకి ఒక ప్రతీకనే మనం చెప్పొచ్చు. ఇది హిల్ టాప్ మాట మనం చూస్తుంది. చూసారా ఎంత హైట్గా ఉందో. అదంతా ట్రెక్కింగ్ చేస్తూ ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి, ఈవినింగ్ మళ్ళీ 5 o'clockకి ట్రెక్కింగ్ చేస్తూ వెళ్తాం. ఇప్పుడు మనం చూస్తుంది హిల్ టాప్ నుంచి విరూపాక్ష టెంపుల్. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. మనం ఆ హిల్ టాప్ ఎక్కిన తర్వాత మనం హంపి మొత్తం చాలా వరకు ప్లేసెస్ని చూడగలుగుతాం. ఎందుకంటే అది అంత ఎత్తుగా ఉంటుంది అన్నమాట. ఎక్కడ చూసినా చూడండి, ఎక్కడ చూసినా మనకి రాళ్ళు, కట్టడాలు, నేచర్, చెట్లే కనిపిస్తూ ఉంటాయి. అంత అద్భుతంగా ఉంటుంది హంపి.
హంపీని ఎవరైనా విజిట్ చేయకపోతే ఇప్పటి వరకు ప్లాన్ చేసుకోండి. వచ్చే లాంగ్ వీకెండ్స్ కాబట్టి మీ ఫ్యామిలీతో కానీ పిల్లలతో కానీ వెళ్ళండి, మంచిగా ఎంజాయ్ చేయండి. అండ్ ఇక్కడ మనం హిమకుంట హిల్ వెళ్ళిన తర్వాత మనం చూడదగ్గ ప్లేస్ ఇంకొకటి ఉంది. అదేంటంటే సస్వకాల గణేష్. సస్వకాల గణేష్ అని చాలా ఫేమస్. ఇక్కడ 2 టెంపుల్స్ ఉంటాయి మనకి గణేషువి. ఫస్ట్ సస్వకాల గణేష్, సెకండ్ ఏమొచ్చి కడవకాల గణేష్. ఫస్ట్ ఇప్పుడు మనం సస్వకాల గణేష్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ సస్వకాల గణేష్ని మస్టర్డ్ సీడ్స్ గణేష్ అని కూడా అంటారు. ఎందుకంటే 1506లో మస్టర్డ్ సీడ్స్ ట్రేడర్ తనకు వచ్చే లాభాలతో ఈ టెంపుల్ అనేది నిర్మించారన్నమాట. సో ఈ గణేశుడిని మనం ఫ్రంట్ నుంచి చూస్తే గణేశుడు పద్మాసనంలో ఉన్నట్టు ఉంటారు. అదే వెనక నుంచి చూస్తే పార్వతీదేవి ఒళ్ళో, అంటే పార్వతీదేవి ల్యాప్లో కూర్చొని ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకే ఈ గణేశుడిని సస్వకాల గణేష్ అని అంటారన్నమాట. తమిళ్లో సస్వకాల అంటే మస్టర్డ్ సీడ్స్ అని చెప్పేసి. చూసారా, అవి చాలా టెంపుల్స్ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ మాట. విరూపాక్ష నుంచి మనకి హేమకుంట హిల్ నుంచి చూస్తే ఇవన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి. చాలా వరకు టెంపుల్స్ మనకి వాకబుల్లోనే ఉంటాయి. ప్లేసెస్ కూడా విజిట్ చేయడానికి వాకబుల్లోనే ఉంటాయి. సో మనం నడిచి వెళ్ళాలనుకుంటే నడిచి వెళ్ళొచ్చు, లేదా ఉంటే అక్కడ ఆటోస్ ట్రాన్స్పోర్ట్ ఉంటాయి, లేదంటే మన ఓన్ వెహికల్స్లో కూడా వెళ్ళొచ్చు. ఆటోస్లో వెళ్ళాలనుకున్న వాళ్ళు క్లియర్ కట్గా ఆటో వాళ్ళతో అన్నీ మాట్లాడుకుని అన్ని ప్లేసెస్ విజిట్ చేసేటట్టే మాట్లాడుకోండి. అండ్ బార్గెన్స్ కూడా చేయొచ్చు. అండ్ లాస్ట్లో నేను మీకు రూట్ మ్యాప్ పెడతాను, ఏవే ప్లేసెస్ విజిట్ చేయాలన్నది కూడా నేను పెడతాను. సో ఇక్కడ నుంచి మనం మార్కెట్ ప్లేస్ చూడొచ్చు అండ్ విరూపాక్ష టెంపుల్ వ్యూ అనేది కూడా మనం ఈ హిల్ పై నుంచి చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా పెద్ద రాజగోపురం. మనం ఎంటర్ అవుతున్నప్పుడే హంపీకి మనకు విరూపాక్ష టెంపుల్ గోపురం అనేది కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మనం సస్వకాల గణేష్ చూసిన తర్వాత కొంచెం నడుచుకొని వస్తే మనకి ఇక్కడ కనిపించేది హనుమకుంట టెంపుల్, అంటే హనుమాన్ టెంపుల్ ఒకటి కనిపిస్తూ ఉంది. అండ్ కడవకాల గణేష్ టెంపుల్ అనేది కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఈ కడవకాల గణేష్ అనేది చాలా పెద్ద గణేశుడి గుడి, చాలా పెద్దగా దుంబుగా ఉంటుంది అందులో గణేశుడు. అండ్ ఈ గణేశుడికి పూజలు మాత్రం జరగవు. మనం చెప్పినట్టుగా మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఏ డ్యామేజ్ ఉన్నా కూడా విగ్రహానికి మనం పూజలు చెయ్యం కాబట్టి ఇక్కడ పూజలు అనేవి జరగవు ఈ గుడిలో. సో ఈ ఆర్కిటెక్చర్ కానీ గోపురం కానీ గుడి మండపాలు కానీ చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. చూసారా శెలు చెక్కడాలు ఎంత బాగా చెక్కున్నారు, అప్పట్లోనే ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో. ఎక్కడ చూసినా కూడా ఫుల్ క్లియర్గా మనకి వ్యూ అనేది చాలా బాగుంటుంది. చూసారా గణేషుడు ఎంత పెద్దగా ఉన్నారో, చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. చాలా ఎత్తుగా చాలా పెద్ద విగ్రహాలు ఉంటాయి హంపీలో ఏ గుడిలో చూసినా కూడా. ఎందుకంటే అప్పట్లో మన పూజలు చేసేవారు అంత పెద్ద విగ్రహాలకి అంత ప్రాముఖ్యత ఇచ్చేవారు. అందుకనే హంపీలో ప్రతి గుళ్ళో ఇంతింత విగ్రహాలే అనేవి ఉంటాయి.
మనం ఈ కడవకాల గణేషుని దర్శించుకున్న తర్వాత మనం బయటకు వస్తే ఆ కంప్లీట్ ఆర్కిటెక్చర్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనకి విరూపాక్ష టెంపుల్ వ్యూ కూడా కనిపిస్తూ ఉంది అన్నమాట. అక్కడ నుంచి కొంచెం మనం ముందుకు నడుచుకుని వెళ్తే మనకి చిన్న హనుమాన్ టెంపుల్ ఉంటుంది, చిన్న రామాలయం ఉంటుంది, అవన్నీ చూసుకుని ఉండొచ్చు. అండ్ పక్కనే మనకి కృష్ణ మందిర్ అని ఉంటుంది అన్నమాట. ఈ కృష్ణ మందిర్ కూడా చాలా ఫేమస్ హంపీలో. ఎందుకో నేను ఇప్పుడు చెప్తాను. ఈ కృష్ణ మందిర్ అనేది 1530లో శ్రీకృష్ణ దేవరాయలు ఉదయగిరి సామ్రాజ్యాన్పై విజయం చెందినప్పుడు గుర్తుగా ఈ కృష్ణుడి టెంపుల్ని చాలా నిర్మించారు. బట్ అప్పట్లో ఉన్న ఢిల్లీ సుల్తానులు ఇక్కడ ఉన్న పంచలోహాలు బంగారంతో ఉన్న విగ్రహాల్ని తీసుకెళ్ళిపోయారు. ఈ గుళ్ళో కృష్ణుడి విగ్రహం కూడా ఉండదు, ఖాళీగానే ఉంటుంది గుడి గోపురం అనేది. సో మనం దేవుణ్ణి ఇచ్చేయలేం, వాళ్ళు వెళ్ళేటప్పుడు అది తీసుకొని వెళ్ళిపోయారు అనమాట. సో ఇక్కడ ఖాళీగా ఉంటుంది ఈ గుడి అనేది. బట్ చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది ఆర్కిటెక్చర్ అదంతా. బట్ చాలా వరకు శిథిలావస్థలోకి వెళ్ళిపోయింది, ఎక్కడికక్కడే డ్యామేజెస్ ఉన్నాయి చూసారా మీరు కూడా చూడండి. గోపురాలు అవన్నీ కూడా ఎక్కడికక్కడే డ్యామేజెస్ అన్నీ ఉన్నాయన్నమాట. సో మనం ఈ కంప్లీట్గా ఈ గుడి చుట్టూ ఉన్న బావి ఇవన్నీ గుడిలో ఉన్న బావి, చుట్టూ ఉన్న మండపాలు, చుట్టూ ఉన్న ప్రదేశాలు చూడటానికి చూడముచ్చటగా ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటాయి.
బావి.
ఆ కట్టడాలను చూడటానికే మనం హంపి వెళ్ళొచ్చు. ప్రతిదీ ఒక అద్భుతం అనే చెప్పొచ్చు, ప్రతి చెక్కడం ఒక అద్భుతం అనే చెప్పొచ్చు.
బావి.
చూసారా, ఇవన్నీ గుడి చుట్టూ ఉన్న మండపాలు. ప్రతి మండపంలో ఒక్కొక్క రకమైన రాతి చెక్కడం అనేది ఉంటుంది అన్నమాట. పిల్లలైతే చాలా బాగా అట్రాక్ట్ అవుతారు, ఎందుకంటే అక్కడ పులులతో, ఎలిఫెంట్స్తో, డియర్స్తో రకరకాలుగా శిల్పాలను చెక్కున్నారు. పిల్లల్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. చూసారా ఎంత శిథిలావస్థలోకి వెళ్ళిపోయి ఉన్నాయో. చాలా పురాతనమైనవి కాబట్టి అవి అలా అయిపోయి ఉన్నాయి. బట్ ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చూడటానికైతే చాలా అద్భుతంగా ఉంది. మీరు మాత్రం కన్ఫర్మ్గా వెళ్ళి విజిట్ చేయండి. మనం ఈ కృష్ణుడి గుడి చూసేసిన తర్వాత పక్కనే ఉన్న హనుమాన్ టెంపుల్, రామాలయం కూడా విజిట్ చేయొచ్చు.
హంపి అనమాట.
మనం ఇవన్నీ విజిట్ చేసిన తర్వాత కొంచెం ముందుకెళ్తే మనకి చాలా ఎత్తైన నరసింహస్వామి గుడి కనిపిస్తుంది. ఇక్కడ నరసింహుణ్ణి ఉగ్ర నరసింహుడు అని అంటారు. ఎందుకంటే ఇక్కడ హంపీలో ఉన్న అన్ని విగ్రహాల కన్నా చాలా ఎత్తులో ఈ నరసింహస్వామి విగ్రహం అనేది ఉంటుంది. అండ్ చాలా ఉగ్ర రూపంలో స్వామి ఉంటారు అన్నమాట. అందుకనే ఈ స్వామిని ఉగ్ర నరసింహస్వామి అని అంటారు. చూడటానికి చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అనేది. ఈ స్వామి వారికి కూడా పూజలు అనేవి జరగవు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చాలా బాగుంటుంది. ఆర్కిటెక్చర్ మాత్రం ప్రతి చోట చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి స్వామివారిని ఎంత బాగా చెక్కారో. ఇది కూడా స్వామివారి విగ్రహం కూడా ఏకశిలా విగ్రహం.
నెక్స్ట్ స్వామివారిని దర్శించుకున్న తర్వాత పక్కనే మనకి ఒక శివుడి గుడి కనిపిస్తుంది. ఈ శివుని బడవలింగ అంటారు అన్నమాట. ఈ బడవలింగానికి కూడా పూజలు రోజు జరుగుతూ ఉంటాయి. ఒక ముసల అయిన పంతులు గారు, చాలా ఓల్డ్, అతను ఎర్లీ మార్నింగ్ 4 to 5 ఆ టైంలో వచ్చి స్వామివారికి మొత్తం అంతా క్లీన్ చేసి పూజ చేసి మళ్ళీ తాళాలు వేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. చూసారా గుడి ఎంత బాగుందో, వాటర్ కూడా చూడండి ఎంత క్లీన్గా ఉందో, వర్షపు నీరైనా కూడా. అప్పట్లో ఆ ఆర్కిటెక్చర్ చూడండి ఎంత మ్యాజికల్గా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో. అది విజిట్ చేసిన తర్వాత మనం చూసేది ఇక్కడ ఉన్న శివుడి గుడి. ఇది అండర్ గ్రౌండ్ శివ టెంపుల్ అని అంటారన్నమాట. ఈ అండర్ గ్రౌండ్ శివ టెంపుల్ మనకి లోపలికి, భూమి లోపలికి ఉంటుంది. మనం చూసే చాలా వరకు గుళ్ళు ఎలా ఉంటాయి అంటే పైకి ఎక్కుతూ ఉంటాం కదా, బట్ ఇక్కడ ఏంటంటే కిందకి దిగాల్సి ఉంటుంది అన్నమాట. మనం ఈ గుడికి వెళ్ళే దారిలో మనకి Lotus Mahal, elephant stable, golds house museum, Ranganatha temple అని కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. మనకి ఎలిఫెంట్ స్టేబుల్ అనేది చాలా పెద్ద ప్లేస్ మాట, విశాలంగా ఉంటుంది. అప్పట్లోనే ఎలిఫెంట్స్కి ఎంత ప్రత్యేకత ఇచ్చి ఆ ప్లేస్ అనేది ఇచ్చేసారో మనం చూడొచ్చు. అండ్ చూసారా ఇక్కడ వాటర్ కూడా వర్షపు నీరైనా కూడా ఎంత క్లీన్గా మనకి క్లిస్టర్ క్లియర్గా ఉంది, అంత క్లీన్గా ఉందో. ఇక్కడ వాటర్లో చూసారా నంది, శివుడు అంత అద్భుతంగా ఉంటుంది. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. అండర్ గ్రౌండ్లో అంత ఆర్కిటెక్చర్తో అంత అద్భుతంగా అప్పట్లోనే నిర్మించారు. అసలు ఇది కూడా ఒక చూడాల్సిన ప్లేస్. నెక్స్ట్ మనం చూసేది విఠలా టెంపుల్. ఇక్కడ హంపీలో one of the famous temple అంటే విఠలా టెంపుల్ అని చెప్పొచ్చు. ఇక్కడ మనం వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం వాకబుల్గా కూడా వెళ్ళొచ్చు, లేదంటే 1 కిలోమీటర్ మనకి అక్కడ కేబుల్ కార్స్ ఉంటాయి, వాటిలో వెళ్ళొచ్చు. 20 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తారన్నమాట. వెళ్ళే దారిలో కూడా మనకి చాలా అద్భుతంగా ఉంటుంది నేచర్ అనేది. అండ్ మనకి ఎంటర్ అయిన వెంటనే అక్కడ ఒక మార్కెట్ కూడా కనిపిస్తుంది. ఇది చూసారా, ఇదేంటో గుర్తుపట్టారా? ఇది మన 50 రూపీస్ పై నోటు ఉన్న రథం అన్నమాట. సో ఇక్కడ ఫేమస్ మనకి హంపీలో విఠలా టెంపుల్లో ఈ రథం అనేది చాలా ఫేమస్. అండ్ ఇక్కడ చాలా గోపురాలు ఉంటాయి. కొన్ని గోపురాల్లో మనకి దేవుళ్ళు ఉంటారు, కొన్ని గోపురాలలో ఇక్కడ పట్టుకున్నా కూడా మనకి మ్యూజిక్ అనేది వస్తుంది. ఆ స్తంభాలను పట్టుకుంటే అంత బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది హంపి. ఇక్కడ ఉన్న మండపాలు ఒక్కొక్క మండపం ఒక్కొక్క దానికి ప్రతీక. అక్కడ మనం చూడొచ్చు, చదువుకోవచ్చు, ప్రతి దగ్గర రాసి ఉంటుంది. లేదు అంటే ఒక గైడ్ని హైర్ చేసుకుంటే వాళ్ళు మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారన్నమాట. చూసారా మండపాల్లో ఎంత ఎంత అద్భుతంగా ఉందో హంపి అనేది. ఇంకా చూడటానికి చాలా వీడియోస్ ఉన్నాయి కమింగ్. ఇంకా ఎన్ని ప్లేసెస్ చూసాము నెక్స్ట్ పార్ట్లో నేను మిగిలిన ప్లేస్ ఏమేమి మనం చూడొచ్చు అని చెప్పేసి పెడతాను. సో మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాము. సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోవద్దు. అంతవరకు ఈ హంపి అందాలని ఆస్వాదించండి.